కల్వకుత్తి నియోజకవర్గంలో రైతు బంధు వేశామని చెప్పి కాంగ్రెస్ నాయకులు కాంగ్రెస్ కార్యకర్తలు గ్రామాలలో మండలాలలో రైతు సంబరాలను ఏర్పాటు చేస్తున్నారు ఒక్కసారి గుండె మీద చేసుకోవాలని కాంగ్రెస్ నాయకులను నేను కోరుతున్నాను మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరంన్నర కాలం అయ్యింది మూడు పంటలు రైతు బంధు వేయాలి మూడు పంటలు రైతు బంధు ఎగ్గొట్టి ఈరోజు ఎలక్షన్స్ వస్తున్నాయని చెప్పి రైతు బంధు మాట ఇచ్చిన ప్రకారంగా కాకుండా అది మోసం చేసి పదిహేను వేలు వేయకుండా తగ్గించి రైతు బంధు వేసారు అది సంవత్సరంన్నర తర్వాత మీరు ఈరోజు ఏం మొహం పెట్టుకొని రైతు సంబరాలు చేస్తుందో ఆలోచన చేయాలని కోరుతున్నా ఈ రైతు సంబరాలు ఎగ్గొట్టిన దానికి వినూత్నంగా ఎగ్గొట్టిన దానికి మీరు రైతు సంబరాలు చేస్తున్నారా రైతులలకు ఏం ముఖం పెట్టుకొని మీరు పోయే పరిస్థితి ఉందో ఆలోచన చేయాలని కోరుతున్నారు అదేవిధంగా రైతు రుణమాఫీ ఇస్తాన ప్రభుత్వం ఫిఫ్టీ పర్సెంట్ కూడా గ్రామాలలో రైతులకు రుణమాఫీ కాలేదు ఈరోజు వరకు మీకు అసలు రైతుల గురించి మాట్లాడే అర్హత ఉందా అని నేను ఈరోజు ప్రశ్నిస్తున్నా ఈ కాంగ్రెస్ నాయకులు ఒక్కసారి మీరు ఆ రైతు వేదికల దగ్గరికి వెళ్ళినప్పుడు కేసీఆర్ రైతు బంధు గుర్తురాలేదా అని అడుగుతున్నా కేసీఆర్ కట్టించిన రైతు బంధు రైతు వేదిక మీకు అద్దాగా మారిందనేది గుర్తు చేసుకోవాలని కోరుతున్నాను ఏ రోజు కూడా కేసీఆర్ ఒక పంటను కూడాకుండా రైతు బంధు సకాలంలో రైతులకు ఇచ్చిన ఒక గొప్ప నాయకుడు కేసీఆర్ ఈరోజు కేవలం మోసపు మాటలతోటి అబద్ధపు హామీలతోటి రైతులను పేద ప్రజలను మహిళలను యువకులను విద్యార్థులను అందరినీ హామీలతోటి మోసం చేసి అధికారంలోకి వచ్చి వంద రోజులలోనే హామీలన్నీ పూర్తి చేస్తామని చెప్పిన కాంగ్రెస్ నాయకులు ఈ రోజు రైతు సంబరాలు చేసుకుంటూ ఒకసారి గుండె మీద చేసుకుని ఆలోచన చేయాలని కోరుతున్నారు ఒకసారి రైతుల నోట్ల మట్టి కొట్టినందుకు రైతు సంబరాల ఈరోజు ఏదైతే ఎగ్గొట్టిన రైతు బంధును మీరు వెంబడే రిలీజ్ చేయండి మీకు మనస్సాక్షి ఉన్నట్టయితే మీరు నిజంగా కూడా ఒక నాయకులైతే ప్రజల మీద పేదోడి మీద మీకు నిజంగా నమ్మకం ఉన్నట్లయితే పేదోడికి సహాయం చేసే వ్యక్తిత్వం ఈ కాంగ్రెస్ పార్టీకి ఉందనేది నిరూపణ అయితే నిజంగా ప్రయత్నం చేయండి మీరు అందరు ఎమ్మెల్యేలందరినీ వాళ్ళందరినీ కలిసి సీఎం తానికి పోయి ఎక్కొట్టిన రైతు బంధు మొత్తం కూడా ముందు రిలీజ్ చేయమని చెప్పండి ఎక్కొట్టిన రైతు బంధు రైతుల ఖాతాలల్లా వేయమని చెప్పండి అప్పుడు మీకు నిబద్ధత ఉన్నట్టు అప్పుడు మీరు నిజమైన ప్రజాసేవ కొరకై రాజకీయాలు చేస్తున్నట్లే రాజకీయాలంటే కేవలం ఏదో ఎలక్షన్లు వచ్చినప్పుడే సంక్షేమ కార్యక్రమాలు గుర్తు చేయడం కాదు ఎలక్షన్లు వచ్చినప్పుడే గ్రామాలలో వెళ్ళినప్పుడే ప్రజల గురించి ఆలోచన చేయడం కాదు ప్రజల మంచి చెడులను రాజ్యాధికారం ఉన్నప్పుడు రాజ్యాధికారం చేతిలో ఉన్నప్పుడు పది మందికి సహాయం చేసి పేదోడికి అన్నం పెట్టి పేద రైతులను కాపాడినప్పుడే పేద కుటుంబాలను కాపాడినప్పుడే పేద కుటుంబాలను నిలబెట్టినప్పుడే అలాంటి ప్రమాణాల వైపు అలాంటి ప్రాముఖ్యత వైపు మీ మైండ్ మరలించినప్పుడే అది నిలబెట్టుకున్నప్పుడే మాట్లాడిన మాటను నిలబెట్టుకున్నప్పుడే నిజమైన నాయకుడు అయితే కాంగ్రెస్ నాయకుల ఉన్నట్టయితే కాంగ్రెస్ నాయకులకి కల్వకుతి తాలూకాలో నిజంగా మీరు చతురత ఉన్నట్టయితే మీరు ప్రజలకు ఇచ్చిన హామీలని ఏదైతే ఉందో రెండు వేల ఐదు వందల మహిళలకు ఇవ్వని చెప్పండి నాలుగు వేల పెన్షన్లు ఇవ్వమని చెప్పండి నిరుద్యోగ వృత్తి ఇవ్వమని చెప్పండి ప్రతి అమ్మాయికి స్కూటీలు ఇవ్వమని చెప్పండి హాస్పిటళ్లను బాగా చేయండి స్కూళ్ళను బాగా చేయండి ప్రభుత్వ పాఠశాలలను బాగా చేయండి పేదోడికి అండగా ఉండేందుకు ప్రయత్నం చేయండి మీకు నిజంగా ధమ్ము ధైర్యం ఉంటే మొత్తాన్ని రైతుల ఖాతాలో లేయించండి హండ్రెడ్ పర్సెంట్ ఏదైతే రెండు లక్షల రన్నభాష ఉందో అది రైతులకు ఇప్పించండి ఆ తర్వాత సంబరాలు చేయండి మేము కల్వకుర్తి నియోజకవర్గంలోని బిఆర్ఎస్ నాయకులమంతా మీ రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేస్తాం మేము మీతో పాటు సంబరాలలో పాల్గొంటాం జై తెలంగాణ జై కేసీఆర్